అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. నేను అంటే ఇది కొంచెం మన గురించి మనం మాట్లాడుకోవడానికి ఓటర్గా, ఒక ఓటర్గా దాని గురించి చేస్తున్నాను. పొద్దు మార్నింగ్ నేను ఒక పోస్ట్ ఒకటి పెట్టాను, జగన్ రెడ్డి గారు ఓడిపోతున్నారు, మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే ఛాన్స్ లేదు అని చెప్పేసి. దానికి కామెంట్ ఏంటంటే, ఒక అబ్బాయి చేసిన కామెంట్ ఏంటంటే, నువ్వు గెలవకపోతే, అంటే ఫేస్బుక్లో కూడా చేసిన కామెంట్ ఏంటంటే, ట్విట్టర్లోను, గెలవకపోతే నువ్వు చచ్చిపోవాలి ఒక మనిషి అయితే అంట. అయితే ఫస్ట్ మనం ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజాస్వామ్య వ్యవస్థలో భాగం మనం, మనందరం పౌరులుగా. పాపం ఆ వైసీపీలో ఉన్న వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది అనే దానికి ఇది చిన్న ఉదాహరణ అనమాట. చంపుకోవడాలు, చావడాలు, ఏమైనా పోస్ట్ పెడితే కామెంట్లో పెట్టేది ఏంటంటే, వాళ్ళు ఆ ఎక్స్ట్రీమ్ స్టేజ్కి తీసుకెళ్ళిపోవడానికి కారణం వాళ్ళ వాళ్ళ నాయకులు. మనం ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య వ్యవస్థలో భాగంగా ఉన్నప్పుడు రెండు పార్టీలు పోరాడుతున్నప్పుడు ఒకరు ఓడిపోతారు, ఒకరు గెలుస్తారు. ఎవరి పార్టీకి సపోర్ట్ చేసే వాళ్ళు వాళ్ళు గెలుస్తారు అనుకుంటారు, వేరే వాళ్ళు ఓడిపోతారు అనుకుంటారు. ఆ సర్వేస్ ఉంటాయి, ఆ సర్వేల ప్రకారం ఇలా గెలుస్తున్నారని చెప్పేసి తెలుస్తూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ కనుక వాళ్ళు మాట్లాడుకుంటారు. మాట్లాడుకుంటున్నప్పుడు ఒకవేళ పార్టీ ఓడిపోతే నువ్వు చచ్చిపోవాలి, నిన్ను ఏదో చేసేస్తాను బెదిరించేయడాలు, ఆ టైపు తత్వం వైసీపీ పార్టీలో ఉన్నంతగా వేరే పార్టీలో దేంట్లోనూ ఉండదు. నాకు చాలా కాలం నుంచి మెసేజ్లు ఫేస్బుక్లోను ఇలా బెదిరించడాలు అన్ని పట్టించుకోను సాధారణంగా. మేము అన్నిటికీ రెడీ అయ్యి వచ్చినా పట్టించుకోరు. ఇలాంటివి జరిగితే అని తెలుసు పార్టీలో ఉన్నప్పుడు. అది కాక వైసీపీ పార్టీకి ఎగెన్స్ట్గా మాట్లాడాలంటే ఒకవేళ బై మిస్టేక్ వాళ్ళు గెలిస్తే ఏం జరుగుతుందని తెలుసు, తెలిసి కూడా మాట్లాడుతున్నప్పుడు వాటికి రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం లే. అందుకని నేను రెస్పాండ్ అవ్వను. కానీ వాళ్ళ విధానం గురించి మాట్లాడాలనిపించింది ఈరోజు. ఓడిపోతే జనాల్ని వాళ్ళని కేసులు పెట్టాలి, లేకపోతే ఓడిపోయిన వాళ్ళు చచ్చిపోవాలంటే రెండు వేల పద్నాలుగులో జన జగన్ రెడ్డి అనే వ్యక్తి ఉండకూడదు ఇప్పటికి. ఓడిపోతే అలా జరగదు తమ్ముడు, మీకు చెప్తున్నా. ఓడిపోసినా గెలిచినా ప్రజాస్వామ్యంలో గెలవడం కోసం ప్రయత్నిస్తారు. ఓడిపోతే మళ్ళా వాళ్ళ ప్రజల యొక్క మన్ననలు పొందడానికి మళ్ళీ గెలవడానికి ఏం చేయాలి దానికి ట్రై చేస్తూ ఉంటారు. నా వాయిస్ ఆడిబుల్గా ఉందా? ఎవరన్నా లైవ్లో ఉన్న వాళ్ళు కొంచెం కామెంట్ చేయండి ప్లీజ్. వినిపిస్తుందా లేదా అని. వినిపిస్తుందా లేదా నా వాయిస్ కొంచెం కామెంట్ చేయండి కదా ఎవరైనా లైన్లో ఉన్న వాళ్ళు.
సో ఓకే, కంటిన్యూ అవుతున్నాను. అందుకని మనం ఎవరినో బెదిరించేసి ఈ టైప్ పాలిటిక్స్ చేయాలి అనుకుంటే, okay thank you, voice clear, okay thank you. So అందుకని మనం ఇలా బెదిరించి ఈ type politics already five years నుంచి చూస్తూనే ఉన్నాం. లోకల్ ఎలక్షన్లో ఎలా చేశారు వాళ్ళు, కత్తులు పట్టుకుని బెదిరించడాలు, తర్వాత నామినేషన్ వేయకుండా చేయడాలు, ఇంత ఫేక్ స్టేజ్లో చూడలే. ఇంతకుముందు కూడా జరిగేవి, జరగవని నేను అంత దుర్మార్గంగా మాట్లాడను. వైసీపీ పార్టీ నాయకుల్లాగా వాళ్ళలాగా నేనైతే మాట్లాడను. జనసేనలో ఉన్న చాలామంది కూడా మాట్లాడరు. ఇంతకుముందు కూడా జరిగేది, కానీ ఇప్పుడు జరిగినంత పర్సంటేజ్లో ఎక్కడ జరిగిందని ఎవరు కూడా అనరు. అంత అంత పీక్ స్టేజ్లో ఇంతకుముందు అయితే జరగల, అది అందరికీ తెలుసు, చూసాం కూడా. మనం ఓటేసేటప్పుడు ఒక్కొక్కరు ఒక పార్టీకి సపోర్ట్ చేసుకుంటారు. కొంతమందికి ఒక పార్టీ నచ్చొచ్చు, కొంతమందికి ఒక పార్టీ నచ్చొచ్చు. ఆ నచ్చే పార్టీకి సపోర్ట్ చేసుకుంటారు, దానికి సపోర్ట్గా మాట్లాడుకుంటారు. గెలుస్తుందా ఓడుతుందా అనేది తర్వాత విషయం. ఓడిపోతే మిమ్మల్ని ఇది చేసేస్తాం, మిమ్మల్ని అది చేసేస్తాం, ఓడిపోతే నువ్వు చచ్చిపోతావా, ఈ టైప్ రాజకీయాలు ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా అసలు? ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి భాగం ఇది. ప్రతి ఓటరు యాక్చువల్గా పాల్గొనాలి, మాట్లాడాలా. మనది ఇది ప్రజా వ్యవస్థ అంటే మనది. చట్టం గురించి తెలియదు అనుకుంటా చాలా మందికి, కానీ మాట్లాడేస్తూ ఉంటారు. వెళ్ళి క్లియర్గా చట్టం గురించి తెలుసుకోండి. అసలు క్లియర్గా దాంట్లో ఉన్నదంతా పాటిస్తూ చేస్తే ఈ పాటికి మనది సూపర్ పవర్ అవ్వాలి మన ఇండియా. సరే చేయట్లేదు, మనకి దాని గురించి పెద్ద పట్టింపు లేదు. వాళ్ళు ఏంటంటే నాయకులు మాత్రం కోటీశ్వరులు అయిపోతున్నారు, ప్రజలు ఏంటంటే అప్పుడప్పుడు ఏదో బిస్కెట్లు వేసినట్టు కొంత కొంత వేసి అదే మనకి ఎక్కువ అనుకుంటున్నాం, వాళ్ళు మాత్రం సపోర్ట్ చేస్తూ ఉంటున్నాం. ఇది నడుస్తూనే ఉంది. దీన్ని మార్చేయాలంటే ఇప్పటికిప్పుడు అయిపోయేది కాదు. దానికి ఇప్పుడు ఎవరికి సపోర్ట్ చేసుకునే వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేసుకునే దానికి వచ్చి ఓడిపోతే నువ్వు చచ్చిపోతావా, నువ్వు నిన్ను ఓడిపోయిన తర్వాత నీ మొహం చూడాలనుకుంటున్నాను, నిన్ను ఒకసారి చూడాలి, ఆ టైపు బెదిరింపులు ఏం చేస్తావు నువ్వు వచ్చి చూసి? ఆహా, ఏం చేస్తావు అంటున్నా చూసి. అరే నాయన, ఇది ప్రజాస్వామ్యం. నీ జగన్ రెడ్డి గెలిస్తే జగన్ రెడ్డి రాజ్యం అయిపోదు. ఒకవేళ జగన్ రెడ్డి గెలిచిన తర్వాత కూడా గెలిచిన రోజునే ఇలాగ మాట్లాడతా నేను, ఇదే లైవ్ పెట్టి మాట్లాడతా. ఒకవేళ గెలిస్తే బై మిస్టేక్ గెలిచినా కూడా ఏది ఏది చేసేయడానికి అవ్వదు, కొంతకాలమే చేయగలుగుతాడు. ఒకవేళ చేస్తే ఏం చేస్తాడు, దొంగ కేసులు పెట్టి అరెస్ట్ చేస్తాడు, అంతేనా? తర్వాత కోర్టు నుంచి బయటకు వస్తాం, కొట్టిస్తాడు, అంతే కదా, అంతే కదా జరిగేది. బెదిరించకూడదు నాన్న అలాగా ప్రజాస్వామ్య వ్యవస్థలో. మీకు నేర్పేది అది, మీ విలువలు అయ్యి. అందుకే కదా గెలవకూడదు అనుకునేది, మిమ్మల్ని ఓడించాలనుకునేది అందుకే. ఐదు సంవత్సరాల నుంచి చూస్తున్నాం కదా, బెదిరించి భయపెట్టి ఎల్లకాలం నడవదు. అందరూ దాన్ని ఒప్పుకోరు, దాన్ని ఒప్పుకోరు కాకపోతే ఎదిరించి మాట్లాడతారు.
ఓడించాలని చూస్తారు. ఇటువంటి నాయకుడు ఉండకూడదు అనుకుంటారు. అందుకని వేరే వాళ్ళతో కలుస్తారు, వేరే పార్టీలతో కలిసి పొత్తు పెట్టుకుని ఇతను ఓడించడానికి చూసేది. అందుకే, లేకపోతే ఎందుకు ఇంత ఈ టైప్లో చూడలేదు కదా మరి ఇంతకుముందు. ఇటువంటి అవినీతిపరుడికి, డైరెక్ట్గా అవినీతి చేస్తున్న అతని వ్యక్తికి, వాళ్ళ సిస్టర్ ఇంట్లో చెప్తున్న వ్యక్తికి అసలు ఏం, వాళ్ళ తండ్రి అధికారాన్ని పెట్టుకుని డబ్బులు సంపాదించుకుని వాళ్ళ తండ్రికి పేరుని ఎఫ్ఐఆర్లో చేర్చడం. ఎందుకంటే ఇప్పుడు ఒక మంత్రి నుంచో ఒక శాఖ నుంచి ఏదైనా అవినీతి జరిగితే ఆ శాఖ మంత్రికి సంబంధం ఉంటుంది, ఇది క్లియర్, అందరికీ తెలిసిందే. దాన్ని అడ్డు పెట్టుకుని ఇతను బయటకు వచ్చాడు బెయిల్ ద్వారా. ఇతనికి సంబంధం అంటే మంత్రులకి సంబంధం లేకుండా ఇతను ఎలాగా అవినీతి చేస్తాడని చెప్పి దాన్ని పట్టుకుని ఆ లాయర్ చేయించాడు. మంత్రులు కూడా ఇరుక్కోవాలి, ఆ ఎవరైతే ఆ శాఖలో మంత్రులు అందరూ ఇరుక్కోవాల్సి వస్తుందని చెప్పి దాన్ని అడ్డు పట్టుకుని ఇతను బయటకు వచ్చాడు. క్లియర్గా చెప్పాలంటే అది అవినీతి జరిగింది. ఆ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన కంపెనీల్లోనో ఇంకో దాంట్లోనో ఆ ఎవరైతే పెట్టుబడి పెట్టారో వాళ్ళు పెట్టుబడి పెట్టలా. జగన్ రెడ్డి గారికి ఏ సంబంధం లేని వ్యక్తికి వెళ్ళి పెట్టుబడి పెట్టారు. అసలు జగన్ రెడ్డి ఎవరో తెలియని వ్యక్తికి వీళ్ళు వెళ్ళి సడన్ గా ఐదే ఐదు సంవత్సరాల్లో అంతకుముందు ఎప్పుడూ తెలియని వ్యక్తికి వీళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రి అవ్వగానే అసలు జగన్ రెడ్డి గారితో సంబంధమే లేని వ్యక్తులు, గవర్నమెంట్ నుంచి లబ్ధి పొందిన వ్యక్తులు, అది కూడా గవర్నమెంట్ నుంచి లబ్ధి పొంది జగన్ రెడ్డి గారికి ఏ సంబంధం లేని వ్యక్తులు జగన్ రెడ్డి పెట్టిన కంపెనీల్లో వెళ్ళి పెట్టుబడులు పెట్టేశారు. ఇది మనం నమ్మేయాల? ఆయన వ్యాపార దక్షత చూసి, అంతకుముందు ఎప్పుడు లేనంత వ్యాపార దక్షత చూసేసి పెట్టుబడి పెట్టేశారు. దీన్ని మనం నమ్మేయాలి, కొంతమంది నమ్మేస్తున్నారు కాబట్టి. ఆ టైపు పిచ్చి అందరికీ ఉండదు, అందరూ అలా ఉండరు. కొంతమంది కొన్ని కొంత కొంత భావజాలం వేరేగా ఉంటుంది, ఒక్కొక్కరు నచ్చి ఒక్కొక్కరికి సపోర్ట్ చేసుకుంటూ ఉంటారు. అలా సపోర్ట్ చేస్తే నీకు నచ్చలేదు, ఆ టైపు వ్యక్తిత్వం నీదేమో, అందుకని కదా మీ ఎలాంటి పార్టీ ఉన్న వ్యక్తిత్వాన్ని ఇంకా పెంచి పోసేస్తున్నారు, పెంచేస్తున్నాడు. అందుకే అటువంటి వ్యక్తి రాకూడదు అనుకుంటుంటా. విషభావజాలాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటం చాలా ఈజీ, మంచితనాన్ని తీసుకెళ్ళటం చాలా కష్టమైన పని. జగన్ రెడ్డి అనే వ్యక్తి వచ్చి ఎంతమందిని అతనిలో కలిపేసుకున్నాడంటే అతను ఉత్తమ వ్యక్తి ఏంటి అన్న, ఉత్తమ వ్యక్తి అయితే కాదు. కలిసిపోవడం ఈజీ, అతను మనస్తత్వాన్ని క్రియేట్ చేయడం పెద్ద కష్టమేం కాదు, కష్టమైన పని ఏం కాదు కూడా అది. సో అటువంటి వ్యక్తి ప్రమాదకరం అని చెప్పి, సమాజానికి ప్రమాదకరం అని చెప్పి అటువంటి వ్యక్తికి పోరాడతారు కొంతమంది వ్యతిరేకంగా. అంతే, దానికి నీకు నచ్చలేదని చెప్పేసి మాట్లాడకూడదు, నీ ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేసేసి బెదిరించేస్తాను అంటే బెదిరిపోరు, అందరూ ఉండరు అలా. నేను ఇప్పుడు నిన్నేమంటలా, ఎవరైతే కామెంట్ చేస్తున్నారో నాకు మెసేజ్ చేస్తారో వాళ్ళకి నేనేం అంటలేదు, కానీ అందరూ భయపడరు. ఒకవేళ నిజంగా గెలిచినా కూడా దానికి గౌరవం ఇచ్చి మళ్ళీ మాట్లాడతారు, ఇంతే స్ట్రాంగ్గా మాట్లాడతారు అప్పుడు కూడా.
భయపడి మాట్లాడే వాళ్ళు వేరేగా ఉంటారు, అది వేరేగా ఉంటారు, వాళ్ళకి తెలిసిపోతుంది కూడా. అందుకని అటువంటి చేయకండి. దీని గురించనే నేను ఈ లైవ్ చేశాను ప్రత్యేకంగా చెప్పడానికి. వేరే యాక్చువల్గా ఉంటుంది, లైవ్ చేశానంటే కారణం ఏంటంటే దీని గురించి. ఓకే, ఓటు ఎవరికి వేయాలనేది ఎవరు ఎవరు వాళ్ళ ఇష్టం. ఇప్పుడు నేను చెప్పినంత మాత్రం మారిపోతారని నేను అనుకోను. ఆల్రెడీ డిసైడ్ ఉంటారు, డిసైడ్ అయ్యి ఉంటారు ఆల్రెడీ. ఎవరికి నచ్చిన వాళ్ళు ఒకటే ఓటు వాళ్ళకి వేసుకుంటారు. కొంతమందికి అవినీతి పరులే నచ్చుతారు, అవినీతి చేసినా పర్వాలా, హత్య రాజకీయాలు చేసినా పర్వాలా, ఏం చేసినా పర్వాలా వాళ్ళకే వేసుకుంటానని వాళ్ళు వేసుకుంటారు. నేను మాటల ద్వారా మారిపోతారని నేను నమ్మను. కాకపోతే చెప్తూ ఉంటే కొంతకాలానికి కాస్త న్యూట్రల్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళు అర్థం చేసుకుంటారని చెప్తారు అంతే. అంతే తప్ప మనుషులు మాటలతో మారిపోతారనే దాన్ని నేను నమ్మను. నమ్మ సాధారణంగా త్వరగా అంత త్వరగా జరిగే పని కాదు అది. చాలా కాలానికి చాలా ఫ్యాక్టర్స్ పనిచేసినప్పుడు ఇంకా ఇంకా వేరే ఫ్యాక్టర్స్ పనిచేస్తూ ఆ పార్టీ ఓడిపోతూ ఆ టైం ఆ స్టేజ్కి వెళ్ళిన తర్వాత కాస్త వినడం స్టార్ట్ చేస్తారు తప్ప ఊరికినే ఎవరు వినరు. ఓకే, ఓడిపోయినంత మాత్రం ఏం జరగదు. అలాగైతే రెండు వేల పద్నాలుగు టైంలో తర్వాత ఎలక్షన్లో ఓడిపోయినప్పుడే జగన్ రెడ్డి చచ్చిపోయి ఉండాలి. ఓడిపోతే చచ్చిపోరు నన్ను అని పిచ్చి పిచ్చి కామెంట్ చేయకూడదు, తప్పలాగా. ఓకే, ఎవరైతే కామెంట్ చేశాడో ఒక అబ్బాయి నాకు, అతనికి చెప్తున్నా, అలాంటి పిచ్చి పిచ్చి కామెంట్ చేయకూడదు, సరేనా? ఇది ప్రజాస్వామ్యంలో పొర గెలవడానికి ప్రయత్నిస్తారు. ఇదేమి యుద్ధాలు కాదు, మళ్ళీ యుద్ధాలు కాదు కొట్టుకుని చచ్చిపోవడానికి. అలా క్రియేట్ చేయకండి. Okay, thank you.